శ్రీరామ్ నామ్ధిష్య సహకుటుంబానాం గోత్రోద్భవస్య చెప్పాము. ముగ్గురు వంశోద్భవస్య భాగ్యనామ్ధిష్య కిరణ్ కుమార్ నామ్ధిన సహకుటుంబానాం క్షేమస్థాయి. ఆంజనేయాయ విద్మహే మహాబలాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. పంచవక్త్రాయ ధీమహి తన్నో హనుమాన్.
గజానన. గజానన, గజానన, గజానన గజానన. గౌరీ నందన గజానన.
నా గజానన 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 గజానన. బోలో విఘ్నేశ్వర భగవానికి.
ఆ తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో ఆ వెలసితివా ఆ శిఖరమున గుడి గంటల రవణులలో తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో ఆ వెలసితివా ఆ శిఖరమున గుడి గంటల రవణులలో. ఆ గోవిందా
ఆ గోవింద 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 గోవింద. శిలగా వెలిసావే మా దేవుడవైనావే. ఆ శిలగా వెలిసావే మా దేవుడవైనావే. ఆ ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవైతివి. పద్మావతికి ప్రియనాథుడవై, ఆ పద్మావతికి ప్రియనాథుడవై, శిలగా వెలిసావే మా దేవుడవైనావే. ఆ తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోనెలలో.
భోజనం చేసి వెళ్తారంటే సాయంకాలం దాకా ఉండరు. దగ్గర వారు కొంచెం 2-3 వారాల నుంచి భజన కార్యక్రమం ఉంటుంది.
మంగళదాయక మారుతి మా అంతరంగమే ఆరతి, మా అంతరంగమే పూలారతి. నిన్ను కొలవాలని కోరిక ఉంది, ఊహించగా నా చింతేముంది.
శ్రీరామానుజ సేవను నర్చిన అన్నదానానికి ఎవరే కానీ 100 కానీ 50 కానీ 500 కానీ ఇచ్చేవారు ఉంటే దేవస్థానం కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
అన్నప్రసాదం స్వీకరించ ఖచ్చితంగా తెచ్చుకోవాలి. భక్తులను మందిరమున దేవస్థానమందు ఉచిత భోజనం రసీదు ఇవ్వబడుతుంది. రసీదు చూసుకొని అన్నదానం హాలుకు రాగలరు. మెట్పల్లి గ్రామస్తులు.
జగిత్యాల జిల్లా మరి కమ్మర్పల్లి ప్రాంతానికి అతి సమీపంలో ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లా యొక్క సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి మరి జగిత్యాల జిల్లాకు మరి సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి సుప్రసిద్ధ దేవస్థానమైనటువంటి గండి హనుమాన్ ప్రాంతంలో ఆలయ సన్నిధానంలో మనం ఉన్నాము. ఇక్కడ మరి ప్రతి శనివారము ప్రతినిత్యము కూడా అంగరంగ వైభవంగా ఆ యొక్క శ్రీరామదూత అయినటువంటి ఆంజనేయ స్వామి భక్తులు తండోపతండాలుగా సుదూర ప్రాంతాల నుంచి కూడా విచ్చేసి మొక్కుబడులు చెల్లించుకుంటున్నారు. అంతేకాకుండా కోరిన వారికి కొంగు బంగారమై విరాజిల్లుతున్నటువంటి ఈ స్వామి మరి చాలా మహిమాన్వితమైనటువంటి మరి ప్రజలందరినీ కూడా సుభిక్షంగా చూసేటటువంటి చల్లని స్వామి చిరంజీవి ఈ ఆంజనేయ స్వామి. మరింత సమాచారం అడిగి తెలుసుకునేందుకు మనతో పాటుగా మరి ప్రధాన ఆలయ అర్చక స్వాములు మరియు ఆలయ కమిటీ నేపథ్యం వహిస్తున్నటువంటి చైర్మన్ గారు ఉన్నారు. వారి నుండి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
జై జై శ్రీమన్నారాయణ. శ్రీరామ రామ రామేతి రమారమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామనే. అది పురాతనమైన దేవాలయం. 1345వ సంవత్సరం నుంచి ఈ దేవాలయానికి పూజా కార్యక్రమాలు రాజా లక్ష్మీబాయి యొక్క ఆధ్వర్యంలో కూడా నడిచేది. అనేక మంది అప్పటి నుంచి కూడా ఇది కరీంనగర్ జిల్లా, నిజామాబాద్ జిల్లా సరిహద్దు ప్రాంతంలో ఉండేది. ఇప్పటి ప్రాంతంలో కూడా రెండు జిల్లాల మధ్యలో ఉండేటువంటి యొక్క రహదారి పక్కనే ఇది స్వామివారు స్వయంవ్యక్త దేవాలయం ఆంజనేయ స్వామి. ఆ కాలంలో ఇది గుండు హనుమాన్లని, గండి హనుమాన్లని అనేకమైన పేర్లు కలిగి. అయితే ఎప్పుడైతే దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖ తీసుకున్న తర్వాత అప్పుడు చిన్న ఆలయం ఉండే, ఆ తర్వాత ఇప్పుడు పెద్దగా ఆలయమై అనేక మంది అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా ఇది సంతాన హనుమాన్లని, గండి హనుమాన్లని, గుండు హనుమాన్లని ప్రస్తుతంగా నానా పేర్లతోటి ఇది సరిహద్దులో ఉన్నది కనుక సరి అయినటువంటి యొక్క భక్తులు అనేక మంది కూడా వస్తున్నారు మహారాష్ట్ర నుంచి. మరి ఇటు కరీంనగర్, ఆ కరీంనగర్ దగ్గర ఉండేటువంటి కొండగట్టుకు ఆ ప్రాంతంలో అవుతారు. జగిత్యాల నుంచి వచ్చేటువంటి ప్రాంతంలో, జగిత్యాల నుంచి నిజామాబాద్ నుంచి వచ్చే ప్రాంతంలో ఇక్కడికి వస్తుంటారు. అటు ఖానాపురం నుంచి సరిహద్దు ప్రాంతంలో ఇటు వస్తుంటారు. అనేక మంది వచ్చి సంతానాల గురించి ఇక్కడ తపస్సు కూడా ఉంటున్నారు. అనేక మంది కూడా సంతానాలైనాయి. ప్రతి శనివారం శనివారం నాడు ఇక్కడ స్వామివారి యొక్క సన్నిధిలో కూడా అన్నదాన కార్యక్రమం అవుతుంది. ఒక్కొక్క ప్రతి శనివారం నాడు దాదాపు ఒక క్వింటలు క్వింటల్న్నర బియ్యం అనగా అన్నదాన కార్యక్రమం అవుతుంది. ప్రతి రోజు కూడా స్వామివారి యొక్క భక్తులు దర్శించడానికి వస్తుంటారు. అనేక మంది యొక్క భక్తులు వస్తారు. కొంగు బంగారమై వెలసెలుతున్నది. ఈ ఆంజనేయ స్వామి పైన నారసింహ స్వామి, కింద హనుమాల స్వామి. ఇది నారసింహ హనుమాల స్వామి అంటారు. సనాతన నుంచి కూడా అదే ప్రకారం ఉంది. ఇంతవరకు దాకా మా తాతలు, నేను పదో వాణ్ణి అంటే మా 9 తాతలు కూడా ఇదే కార్యక్రమాలు కూడా ఈ పూజా కార్యక్రమాలు ఇక్కడ వెలిసేది. అయితే ఎండోమెంట్ దేవస్థానం అంతకుముందు దేవాలయ ధర్మాశాల కాకముందు రాజా లక్ష్మీబాయి, రాజా అనంతకిషన్ రావు, రామలక్ష్మీబాయి దొరసాని గారి కాలంలో నడిచేటువంటిది. ఆ తర్వాత దేవాలయ ధర్మాదాయ శాఖ తీసుకున్న తర్వాత ప్రతినిత్యం పూజా కార్యక్రమాలు జరిగేటువంటిది. ఇక్కడ దగ్గరనే 3 కిలోమీటర్ల దూరంలో కూడా రంగనాయకులు అనేటువంటి దేవాలయం ఉన్నది. అది చాలా పురాతనమైనది. ఆ రంగనాయకుల దేవాలయం లోపలికి ప్రతి పొయ్యి పూజారి అక్కడ నివేదన చేసి వచ్చి చేసి ఉండేవాడు. అయితే ఒకనాడు పూజారికి రాకపోయే వరకు రాణి గారు ఎక్కడ పోయిందని చెప్తారు, ఇదే గుండె కింద పడి ఉన్నాడట హనుమాన్ల దగ్గర. అప్పుడు ఎక్కడ ఉన్నా అంటే పూజ అంటే గుండె కింద నాకు పూజ చేసినట్టయితే నీకు సంతానం అవుతుంది అని చెప్తే అప్పుడు అప్పటి నుంచి పూజా కార్యక్రమం అయిన తర్వాత అప్పుడు లక్ష్మీబాయి వారికి సంతానమైంది. వారే రాజా గజసింహారావు దొరవారు. అప్పటి నుంచి పూజా కార్యక్రమం నిర్విఘ్నంగా అవుతుంది. భక్తులు అనేక మంది వస్తున్నారు, కోరికలు తీరుతున్నాయి. ఇక్కడ వాహన పూజలు, నవగ్రహ పూజలు, సంతానం యొక్క లేని వారికి సంతాన భాగ్యము, అనేక మంది కార్యక్రమాలు అవుతుంది. దేవాదాయ ధర్మ శాఖలు తీసుకున్న తర్వాత కూడా అవుతుంది. జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ గండి హనుమాన్ దేవస్థానంలో ప్రతి శనివారం రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ క్వింటల్ క్వింటల్న్నర బియ్యం దాకా మాకు పెడతాం భక్తులకు. వాస్తవంగా ఇక్కడ పురాతనమైన దేవాలయం ఇది. వాస్తవంగా ఇక్కడ అభివృద్ధి సంక్షేమాలు కూడా మేము ఇప్పుడు టీటీడీ నుంచి ఒక 10 లాగా వచ్చింది, వర్క్ కూడా చేస్తున్నాం. ఒక సింగరేణి 6 లక్షలు వచ్చినాయి. 6 లక్షలు కూడా రేకుల షెడ్ వేస్తాం. ఇది చాలా చాలా సంతోషకరమైన విషయం.